కార్తీక వనభోజనాలకు వెళ్తున్నాం మేము ఫ్యామిలీ అంతా. మా వారు పొద్దున్నే వెళ్ళి అక్కడ కూరగాయలు కట్ చేసేసి వంటలు చేసి వచ్చారు. వచ్చి మమ్మల్ని పిక్ వచ్చి ఇంటికి వచ్చి రెడీ అయ్యి మమ్మల్ని పిక్ చేసుకున్నారు. మేము లేట్ చేయటం వల్ల కొంచెం లేట్గా వెళ్తున్నాము. స్టార్ట్ అయిందో లేదో చూసేది.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ వనీలా. Welcome my channel. స్వాగతం సుస్వాగతం. రంగోలీ ఇంత అందంగా వచ్చిందన్న, మన ఫొటోస్ దిగడానికి ఫోటో ఫ్రేమ్ ఇంత బ్యూటిఫుల్గా రెడీ అయ్యిందన్న. ఇక్కడ అరేంజ్మెంట్స్ చూసారా, చైర్స్, వాటర్, ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఈ ఫామ్ హౌస్ చిన్న అంటే జనాలు తక్కువగా కనిపిస్తున్నారు ఇప్పుడు. ఒక 2-3 అవర్స్ ఆగండి, ఫుల్ క్రౌడ్ వస్తుంది. అది మన తెలుగు వాళ్ళతో నిండిపోతుంది. ఎందుకంటే వనభోజనాలు కదా. ఇన్ ఓన్లీ వచ్చాము వనభోజనాలు అంటే భోంచేసి వెళ్ళామని కాదు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. రంగోలీ కాంపిటీషన్ ఉంది కిడ్స్, ప్రతి కిడ్స్కి, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ గేమ్స్ ఉంటాయి. ఫుడ్ మన తెలుగు అథెంటిక్ ఫుడ్ అయితే టేస్టీగా ఉంటుంది. ఇది చిల్డ్రన్స్ డే రోజు కండక్ట్ చేసాము, అందుకని చిల్డ్రన్స్ కోసం పెయింటింగ్ కాంపిటీషన్ ఉంది. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ప్రోగ్రామ్స్ జరుగుతాయండి. ఇంత బాగా ప్రోగ్రామ్ జరగడానికి మెయిన్ రీజన్ ఇక్కడ కనిపిస్తున్న టీం అండి. వీళ్ళు నిబ్రూ టీము. ఈ టీము ఎప్పుడు చాలా ఇయర్స్ నుంచి అయితే మనకి ఈ కార్తీక వనభోజనాలు ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ఇయర్ కూడా అంతే బాగా ప్రిపేర్ చేశారు. ఒక ప్రోగ్రామ్ చేయాలి అంటే అప్పటికప్పుడు అనుకుంటే జరగదు కదండి. ఇలా చెయ్యాలి అని వీళ్ళు ఒక 1-2 మంత్స్ ముందు నుంచే ఏ డే పెడదాము, ఎప్పుడు పెడదాము, ఎలా పెడదామని చెప్పి మధ్య మధ్యలో మీటింగ్స్ అరేంజ్ చేసుకుని లాస్ట్ ఇయర్ జరిగింది ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా చేయాలి, ఇంకా every year to year the best ఎలా ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు డిస్కస్ చేసుకుని మన ముందుకైతే వచ్చేస్తూ ఉంటారండి. చాలా బాగా చేస్తారు వాళ్ళు. మెయిన్గా వనభోజనాలు అంటే ఒక వనంలో మనం అక్కడ కుక్ చేసుకుని తినాలి, మనం వంట చేసుకుని తినాలి అనేది కాన్సెప్ట్. సేమ్ ఆ కాన్సెప్ట్ని వీళ్ళు 100% న్యాయం చేస్తారండి. ఏదో వనభోజనాలు పేరుకి అది పెట్టేసుకుని ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని అక్కడ జాలీగా గేమ్స్ అవి ఆడుకుని ఫుడ్ తినేసి వచ్చేద్దాము అని కాదు, వాళ్ళే కుక్ చేస్తారు. ఇదంతా చాలా బాగా జరుగుద్దండి ప్రోగ్రామ్ అంతా. ఈ వీడియోలో ఫుల్గా మనం చూసేద్దాము.
ఇక్కడ కుక్ చేస్తూ కనిపించిన వాళ్ళు ప్రొఫెషనల్ కుక్స్ కాదండో, వీళ్ళందరూ ఇక్కడ జాబ్ చేస్తూ మంచిగా సెట్ అయిన వాళ్ళే. సంవత్సరం అంతా మనకు నచ్చినట్టు ఉండవు, ఒక్కరోజైనా సరే సర్వీస్ చేద్దాము అని కైండ్ హార్ట్తో వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. చాలా చూసారు కుకింగ్ ఎంత హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు. హెయిర్ పడకూడదని హెయిర్ కవర్ చేసుకుంటున్నారు. సాంబార్ చూడండి, సాంబార్ చేస్తున్నారు. అందులో పప్పులు ఏమైనా ఉంటావేమో మళ్ళీ సాంబార్ బాగోదు అని సాంబార్ స్ట్రైన్ కూడా చేస్తున్నారు. అంత బాగా చేస్తున్నారండి మన వాళ్ళు వంటలు. ఈ కుకింగ్లో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ యూజ్ చేయరు. ఎందుకంటే కొన్ని మంది కార్తీక మాసం అవి కూడా తినకుండా ఉండరు సంవత్సరం అంతా, వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకూడదని చెప్పి ఇదైతే ఫాలో అవుతున్నారు. ఇంత బాగా చేస్తున్నారు. ఏదో భారీ అమౌంట్ అయితే తీసుకోరండి, ఓన్లీ 2 రియల్. నేను ఒక 5 ఇయర్స్ నుంచి వస్తున్నాను. 5 ఇయర్స్ అప్పుడు నేను 2 రియాలే పే చేస్తాను, స్టిల్ ఇప్పుడు కూడా 2 రియాలే పే చేస్తున్నాను. మెయిన్ వీళ్ళు సర్వీస్ ఓరియంటెడ్గా అయితే ఇది చేయటానికి ఇష్టపడతారు. మొత్తం ఫామ్ హౌస్ అంతా రెడీ అయిపోయింది గెస్టుల కోసం. కూర్చుంటానికి చూడండి సోఫా సెట్స్ అరేంజ్ చేశారు. గార్డెన్లో సోఫా సెట్స్ అసలు భలే ఉంది. ఎన్ని మంది వచ్చినా సరే మనకి ఇది సరిపోతుంది. అసలు ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి టోకా ఉండదు. అంత పెద్ద ఫామ్ హౌస్ అయితే మనం అరేంజ్ చేసేసారు.
Welcome మన ఇండియాలో ఇలాగ కదా welcome చేస్తారు, పసుపు కుంకుమ గంధం ఇచ్చి సేమ్ అదే అలాగే ఇక్కడ కూడా మనకు అలా welcome చేసేసారు. బ్యూటిఫుల్గా రెడీ అయిపోయి ఈ పక్కనే ఒక రిసెప్షన్ కౌంటర్ పెట్టారు. అందులో ఏమంటే మనము ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం కదా, అయిన వాళ్ళ నెంబర్ చెప్పి నేమ్ చెప్పి అక్కడ మనకు ఒక టోకెన్స్ ఇచ్చారు. మన నేమ్స్ రాసి అక్కడ రీఫిల్ డ్రాలో డబ్బాలు వేస్తే తర్వాత ఈవినింగ్ లాస్ట్లో డ్రా తీస్తారు, గిఫ్ట్స్ కూడా వస్తాయి. మరి వెయిట్ చేద్దామా? ఈ వీళ్ళు స్పాన్సర్స్ అనమాట, ఈ హోర్డింగ్స్ పెట్టిన వాళ్ళు. ఈసారి ముగ్గురు స్పాన్సర్స్ వచ్చారు. మరి 2 రియాలే తీసుకుంటున్నప్పుడు స్పాన్సర్స్ ఉంటే ఇంకా బెస్ట్గా మనము ప్రోగ్రామ్ చేయొచ్చు. అందు గురించి 3 మెంబర్స్ అయితే స్పాన్సర్స్ వచ్చారు వాళ్ళు ఇవ్వడానికి అని చెప్పి, స్పాన్సర్షిప్ ఇవ్వడానికి. ఇంకా ఫస్ట్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మన ప్రోగ్రాము ఫస్ట్ ఫస్ట్ ముగ్గులతో అయితే మొదలుపెట్టి, పిల్లలు లేదు పెద్దలు లేదు ఎవరైనా వేయచ్చండి ముగ్గు. వాళ్ళకి నచ్చింది అది చుక్కల ముగ్గు అయినా వేయచ్చు, డిజైన్ వేయచ్చు, అది మన ఇష్టము. ఒక 20 మినిట్స్ టైం అయితే వాళ్ళు ఇస్తారు. ఆ 20 మినిట్స్లో మీకు నచ్చింది ముగ్గులతో వేసేసుకోవచ్చు. కాకపోతే మెయిన్ కాన్సెప్ట్ అక్కడ వాళ్ళు ఇచ్చిన బాక్స్ 8x8 box ఇస్తారు. ఆ బాక్స్ ఫుల్గా ఫిల్ అవ్వాలి అనేది వాళ్ళ కాన్సెప్ట్.
అమ్మయ్య, ఫైనల్గా గిఫ్ట్ వచ్చేసింది. ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ పెట్టారండి. అందరూ తెలుగు పార్టీ కదా అని తెలుగుదనం ఉట్టిపడేలా రెడీ అయ్యి వచ్చారు. ఎవరి డ్రెస్ అయితే బాగుంటుంది, ఎవరైతే బాగా రెడీ అయ్యి వచ్చారో వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్.
ఒక అనౌన్స్మెంట్ అండి, చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు సోహార్లోకి. నేను చాలా మంది కొత్త ఫేసెస్ ఇక్కడ చూస్తున్నాం. మేము అనౌన్స్ ఇవాళ పొద్దున ఒక సర్ప్రైజ్ గేమ్ పెడదామని.
అక్కడ ఓటింగ్ నడుస్తుందండి. ఎవరి డ్రెస్ అయితే బాగుందో వాళ్ళు వెళ్ళి ఓటింగ్ చెప్పాలి. ఆ ఓటింగ్ ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళకి గిఫ్ట్. మన పెద్దవాళ్ళు ఒకటి చెప్పారండి, బంతి భోజనం తిన్నాక చక్కగా కిళ్ళి తింటే డైజెషన్ బాగుంటుంది, చాలా మంచిది అని చెప్పి. పెద్దవాళ్ళు అంత బాగా చెప్పాక మనం తెలుగు భోజనం చక్కగా పెట్టుకున్నాక మరి కిళ్ళి లేకపోతే ఎలాగా? అందు గురించి మన వాళ్ళు ఆ తమలపాకుల్లో సున్నం వేసి లోపల స్టఫ్ పెట్టి వక్క పెట్టి చక్కగా కిళ్ళీలు అయితే చుట్టేశారండి. సో మరి ఇంత కష్టపడి చుడుతున్నాడు, మనం ఒక చిన్న వీడియో తీసుకోవాలిగా. అందుకే మన వాళ్ళందరినీ చిన్న చిన్న వీడియో తీసేసుకుని పదండి బయట.
కాన్సెప్ట్ ఉండాలి. గార్డెన్లో గేమ్స్ ఆడుతున్నారు, మనం ఆనందం చేస్తున్నాము.
ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన రోజే చిల్డ్రన్స్ డే కూడా వచ్చింది. అందుగురించి పిల్లలకి చిన్న కాంపిటీషన్ పెట్టారు. అందరు పిల్లలు పార్టిసిపేట్ చేశారండి. Pencil drawing. అక్కడ ఈ రోజు కాన్సెప్ట్ ఏంటి, ఈ రోజు అసలు వనభోజనాలు అంటే ఏంటి, వాళ్ళకి ఏం అర్థమైంది దాని గురించి అని ఇలాంటివి పిల్లలకి చెప్పటం కూడా చాలా మంచిదండి. మన కల్చర్ మనతోనే ఉండిపోకుండా ముందు ముందు రోజులకి వెళ్తుంది. అసలు వీళ్ళు చాలా ఫాస్ట్గా అయిపోతున్నారు. మా అమ్మాయి కూడా పార్టిసిపేట్ చేసేసింది సరదాగా. తన ఇష్టం, తను ఏం వేయాలనుకుంటుంది.
సన్రైజర్ ఇది నంబర్ 1.
This is number 3. చెట్ల కింద భోజనం చేస్తున్నారు. They understood very well what is the concept మేము పెట్టాము ఇవాళ. Thank you very.
Okay Sudha గారు, మీ జడ్జిమెంట్ కదా, మళ్ళీ చూసుకోండి.
రావాలి రావాలి రావాలి. పెట్టు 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 పెట్టు. తొందర తొందరగా.
అందరు కరెక్ట్ పెట్టాలి, కరెక్ట్ నిల్చోవాలి.
3 తర్వాత 2 తర్వాత 1. దగ్గరగా పెట్టు.
ఏ నిల్చోపని మళ్ళీ ఫెయిల్ అయిపోతారు.
దగ్గర అది కూడా దగ్గరగా పెట్టు. వెళ్ళు వెళ్ళు, అంతే. వన్ పెట్టు. Go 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 go. Fast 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 fast. వచ్చింది.
ఇలా పిల్లలకి పెద్దలకి అందరికీ గేమ్స్ పెట్టారు. ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త గేమ్స్ ఉంటే సేమ్ గేమ్స్ అయితే రిపీట్ చేయరు. ఇంకా గేమ్స్ అయిపోయినాయి. ఇంత ఆటలాడాక అలసిపోయాం కదండి, పదండి ఫుడ్ తినేద్దాం. ఫుడ్కి అయితే అంతా సెట్ చేసేసారు. ఫుడ్ టైం కూడా అయిపోయింది. చైర్స్, టేబుల్స్, టేబుల్ మీద కవర్ కూడా పెట్టేశారు. ఫస్ట్ ప్రయారిటీ అయితే లేడీస్ అండ్ కిడ్స్ ఫస్ట్ వీళ్ళే తింటారు, తర్వాత జెంట్స్ తింటారు. వాలంటీర్ అనౌన్స్ చేస్తారు, ఎవరైనా వాలంటీర్గా సర్వ్ చేయాలి అనుకుంటే వాళ్ళే రావచ్చు, వచ్చి చెయ్యొచ్చు, వడ్డించడానికి ఇస్తారు. వాళ్ళకి కూడా హైజీన్ కంపల్సరీ చూస్తారు. హైజీన్ అయితే తప్పక మెయింటైన్ చేస్తారండి. హెయిర్ కవర్ చేసి అండ్ హ్యాండ్ గ్లౌజెస్ కూడా ఇస్తూ ఉంటారు. ఇలాగా
ఏనుగు మీద రై రై రప్ప రై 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 రప్ప రై అని ఊరేగిస్తానే పిల్ల. రాణి గారి పానుపు మీద దాయి దాయి దమ్మ దాయి దాయి దాయి.
భోజనాలు చేసే వాళ్ళకి ఓకే, చేయకుండా ఉన్నారు కదా, మరి వాళ్ళ టైం పాస్ కావాలి. అందు గురించి ఒక ఆయన చాలా బ్యూటిఫుల్గా పాటలు అయితే పాడేస్తున్నారు. ఇండియాలో ఆర్కెస్ట్రా అయితే గుర్తొచ్చింది ఆయన పాడుతుంటే, అంత బాగా పాడుతున్నారు ఆయన. ఇంక ఇదిగోండి, మన పెద్దవాళ్ళు చెప్పారు కదా, మగవాళ్ళు వంట చేస్తే టేస్ట్ బాగా వస్తుంది, అసలు ఎక్కడ లేని టేస్ట్ అని. నిజంగా అది నిజం అనిపించిందండి. ప్రతి ఒక్క ఐటము ఒక మించిన ఒకటి చాలా టేస్టీగా ఉన్నాయి. లడ్డు, బూరి, పులిహోర, అరటికాయ బజ్జీ, వంకాయ కూర, బంగాళదుంప కూర అండ్ బెండకాయ ఫ్రై, ఇంకా సాంబార్, పప్పు టొమాటో, రాసుసిరావుకాయ, రోటి పచ్చడి, మన దోసకాయ పచ్చడి, అసలు ఎంత బాగున్నాయి. ఒకటి మించి ఇంకొకటి అండి, చాలా బాగా అయితే టేస్ట్ ఉన్నాయి. ఇంకా ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా తింటున్నారు, పిల్లలు పెద్దలు అయితే. ఇంకా లాస్ట్లో మన కిల్లి అదిగోండి, కిల్లి కూడా ఇచ్చేద్దాం అందరికీ.
కిల్లీలు చుట్టింది నేనే.
ఇంకా
వరహాల రాజీవనేత్రి
బొట్టేదే. రబ్బరు.
నేలేత నవ్వుల పింగాణి బొమ్మల అందాలు అందితే అందుకోనా, బాగుంది వెన్నెల కొమ్మంది కోయిల కౌగిళ్ళలో నిన్ను హత్తుకోనా.
నా నా ఇటు చూడవే, పిల్లలు తింటున్నారు లేదా చొట్టు చేయడానికి వచ్చి బూరెలు
వేస్ట్ చేయట్లా, తింటున్నాం. ఆయిల్ ఎక్కువ లాగింది లేదో చెక్ చేస్తాం.
అమ్మ కవరింగ్.
కూర టేస్ట్ ఉందో లేదో అని చూస్తున్నా, చాలా బాగుంది.
లేడీస్ వర్సెస్ జెంట్స్ అంత్యాక్షరి అయితే భారీగా జరుగుతుందండి. ఎవ్వరు ఛాన్స్ ఇవ్వట్లేదు. ఒక మించిన ఒక పాట మంచిగా భలే పాటలు పాడుతున్నారు. అంటే ఇందాక నేను మా పిల్లలకి తినిపించడానికి కూర్చున్నాను, ఇప్పుడు నేను తింటున్నాను అనమాట ఫుడ్ మా ఫ్రెండ్స్తో కలిపి. ఫుడ్ అయితే చాలా బాగుంది. పిల్లలందరూ ఫుడ్ అయిపోయిన తర్వాత గార్డెన్లోకి వచ్చి ఆటలాడటం మొదలుపెట్టారు. మా ఫ్రెండ్ వాళ్ళ పాప చూడండి ఎలా చేస్తుంది, బ్యాక్ ఫ్లిప్ చేస్తుంది, బాగా చేస్తుంది. ఇక పిల్లల ఆటలే కాదు, వాళ్ళు కూడా సర్వ్ చేయడానికి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే.
వివేకానంద గారు తిన్నారా మీరు? పాన్ తిన్నారా?
అంకుల్ వాళ్ళని అడుగు, నీకు నచ్చినట్టు వేసేకు. పిల్లలు ఏదైనా మంచి అయినా చెడైనా మనల్ని చూసే నేర్చుకుంటారండి. మనం ఇంత కైండ్గా ఉండడంతో పిల్లలకు కూడా ఇలా చెయ్యాలి అని వాళ్ళకు కూడా అనిపించి ఆడుకునే పిల్లలు ఆటలు మానేసి మనతో పాటు పని చేయటం అని చాలా హ్యాపీ థింగ్ అయితే నేను అనుకుంటాను. అటు ఎండ వచ్చేసిందని చెప్పి ఇటు సిట్టింగ్ అయితే చేంజ్ చేశారు. ఇప్పుడు వరకు అందరికీ వడ్డించిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కూర్చున్నారు ఫుడ్కి. ఇంకా మన ఫుడ్ అయిపోయింది, మనం కూడా చిన్న సాయం పెట్టి చేసేద్దాం, వాళ్ళకు కూడా హాయిగా భోంచేసేస్తారు వాళ్ళు కూడా. ఇప్పుడు భోజనాలతో అయిన తర్వాత ఒక కల్చరల్ యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. మొన్న SMS అని చెప్పి ఒక తమిళ్ వాళ్ళది ప్రోగ్రామ్ ఉంటుంది, వాళ్ళు కండక్ట్ చేస్తారు. అక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళని ఇప్పుడు ఇక్కడ మన తెలుగు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు, ప్రోగ్రామ్ ఇస్తున్నారనమాట. క్లాసికల్, సెమీ క్లాసికల్ అన్ని కేటగిరీస్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళైతే ఉన్నారు. పిల్లలు చాలా బాగా చేస్తున్నారండి. వేరే దేశం నుండి క్లాసికల్ డ్యాన్స్ అంత బాగా నేర్చుకోవటం. ఇది సీనియర్ సిటిజన్ గేమ్. మరి నార్మల్ అందరికీ పెట్టాం, మరి సీనియర్ సిటిజన్స్ కూడా గేమ్ పెట్టాలి కదా, వాళ్ళ కోసం బ్యూటిఫుల్ గేమ్ అయితే డిజైన్ చేసేసారు. ఎవ్రీ ఇయర్ గెస్సింగ్ గేమ్ ఒకటి పెడతారండి, 100 పైసా దాని ఎంట్రన్స్. ఈ ఇయర్ వచ్చి పుచ్చకాయ పెట్టారు, దాని వెయిట్ గెస్ చేయాలి.
తీసేయండి. 2 మినిట్స్లో వాళ్ళు స్టార్ట్ చేస్తారు.
నీకంటే వాటర్ మెలన్ వెయిట్ ఎక్కువ.
దాని తర్వాత ఒక సీనియర్ సిటిజన్ గేమ్ ఉంది. సో దాని తర్వాత prize distribution, then tea, coffee, snacks and winding up.
Morning నుంచి ఆటలు పాటలు, ఫుడ్, ఈవినింగ్ స్నాక్, టీ, పకోడీ ఇచ్చారు. అది కూడా చాలా బాగుందండి. అన్నీ అయిపోయినాయి. ఇంకా లాస్ట్కి ఎవరి గూటికి వాళ్ళు చేరే టైం అయితే వచ్చేసింది. ఇంకా ప్రోగ్రామ్ అయితే లాస్ట్ స్టేజ్లో ఉంది. ఇంకా గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్. మనం మార్నింగ్ నుంచి చాలా గేమ్స్ కండక్ట్ చేస్తారు కదా, లేడీస్ది, గర్ల్స్ది, కిడ్స్ది, పెయింటింగ్ అండ్ అన్ని గేమ్స్ సంబంధించినవి కూడా ఇప్పుడు గిఫ్ట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఆ ఇచ్చేది ఎవరు అంటే మన బ్యాక్ బోన్ సపోర్టర్స్ ఉన్నారు కదా, ఆ సపోర్టర్ వాళ్ళ చేత ఆ గిఫ్ట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సర్ప్రైజ్ గిఫ్ట్ ఎవరైతే ట్రెడిషనల్గా రెడీ అయ్యి వచ్చారు అనే దానిలో గర్ల్కి అయితే ఈ పాపకు వచ్చింది, బాయ్కి ఈ బాబుకి, ఇలాగా ఇద్దరికి రెండు ఇద్దరిని తీసారు, ఇద్దరికి వచ్చింది. రీఫిల్ డ్రాలో మన స్పాన్సర్ ఒక వచ్చారండి. ఈయన డెంటల్ హాస్పిటల్ డాక్టర్. ఈయన ఒక 20% డిస్కౌంట్ కార్డ్ అయితే లక్కీ డ్రాలోంచి తీసి కొన్ని మందికి ఆయన ఇచ్చారు. లక్కీ డ్రాలో గిఫ్ట్స్ కూడా వచ్చాయండి. ఆ గిఫ్ట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసేసారు. ఇదండి మా వీడియో మొత్తం. ఈ రోజైతే ఇంత బాగా మేము ఎంజాయ్ చేసాము. Thank you రింబ్రూ టీమ్. నా వీడియో కానీ మీకు నచ్చితే please like, share, subscribe my channel. Bye bye.